రిమాండ్లో ఉన్న వర్రాను విచారిస్తున్న పోలీసులకు విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాను నేరుగా ఏ తప్పు చేయలేదని అప్పటి Y C P social media head Sajjala Bhargav ఆదేశాలకు అనుగుణంగానే పోస్టింగ్లు పెట్టినట్టుగా వర్రా వాపోయాడని సమాచారం. తన సోషల్ మీడియా అకౌంట్లను సజ్జల భార్గవ్ కూడా వాడేవాడని, తన అకౌంట్ నుండి ఉన్న వివాదాస్పద పోస్టింగులన్నీ సజ్జల భార్గవ్ చేసినవేనని వర్రా పోలీసులకు తెలిపాడు. అర్జున్ రెడ్డి అనే మరో వ్యక్తి కూడా అప్పటి సోషల్ మీడియా విభాగంలో కీలకంగా పనిచేశాడని వర్రా పోలీసులకు వివరించాడు. బోరుగడ్డ రిమాండ్కు సంబంధించి తాజాగా మరో వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గుంటూరు ఆరండ్రల్పేట పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ విచారణలో ఉండగా ఒక పోలీస్ కానిస్టేబుల్ చూపించిన వీర విధేయత అతని కుప్ప ముంచేలా కనిపిస్తోంది. విచారణలో ఉండగా అర్ధరాత్రి సమయంలో మైనర్ అయిన బోరుగడ్డ మేనల్లుని స్టేషన్లోకి అనుమతించడం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Telangana లో మరోసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. గత పది నెలల నుండి కూడా ఈ విషయం పైన నిశ్శబ్దంగా ఉన్న congress మరోసారి స్పీడ్ని పెంచింది. కొన్ని రోజుల క్రితమే నల్గొండ జిల్లా నకిరేకల్ brs మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు నోటీసులు అందజేశారు పోలీసులు. ఈ నెల పదకొండున ఆయనను విచారణకు రావాలని ఆదేశించగా ఆయన పద్నాలుగున వస్తానంటూ సమాధానమిచ్చారు. ఈ నేపథ్యంలోనే తాజాగా నిన్న మరో నలుగురు brs మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు అందజేశారు పోలీసులు. దేశం మొత్తం ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న వైనాడ్ ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాగా ఓటర్లు పోలింగ్ స్టేషన్లకు తరలివస్తున్నారు. అఖిల భారత congress పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ఇక్కడి నుండి పోటీలో ఉండడంతో ఈ ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ఈ ఎన్నికలను అధికారిక BJP కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలా అయినా సరే గాంధీల కంచుకోటకు బీటలు కొట్టాలని BJP భావిస్తోంది. ఇక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కామ్రేడ్లు కూడా ఎలా అయినా సరే జెండా పాతాలని భావిస్తున్నారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే brs ముఖ్య నేత Patnam Narender రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొన్న జరిగిన లగచర్ల గ్రామంలో ప్రభుత్వ అధికారులపైన దాడి ఘటనలో నరేందర్ రెడ్డి పాత్ర ఉన్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ కేబీఆర్ పార్క్ లో వాకింగ్ చేస్తున్న ఆయనను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు వివాదాలు కొత్తేం కాదు. తాజాగా ఆయన పైన ప్రకాశం జిల్లా మద్దిపాడు పిఎస్లో కేసు నమోదైంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రతిపక్ష నేత నారా chandrababu నాయుడు, అతని సతీమణి భువనేశ్వరి, కోడలు బ్రాహ్మణి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు వర్మ. అంతేకాకుండా janasena అధినేత pawan kalyan ఆయన కుటుంబ సభ్యుల మీద మాటల దాడి చేశారు. గుడివాడలో నిన్న అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తన పని ముగించుకొని అర్ధరాత్రి ద్విచక్ర వాహనం పైన ఇంటికి వెళ్తున్న వ్యక్తిని లారీ ఢీకొట్టడంతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. బంటుమిల్లి గ్రామానికి చెందిన రంగారావు స్థానికంగా లారీ నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఎప్పటిలాగానే తన పని అయిపోయిన తర్వాత ఇంటికి వస్తున్న సమయంలో Gudivada Bantumilli road red bridge centre వద్దకు వచ్చేసరికి ఎదురుగా వస్తున్న లారీ రంగారావును బలంగా ఢీకొట్టి అతని పైనుంచి దూసుకెళ్లింది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మట్కా చిత్ర బృందం సభ్యులు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం విఐపి విరామ సమయంలో సినీ కథానాయకుడు వరుణ్ తేజ్, సత్యం రాజేష్, ఇతర చిత్ర బృందం సభ్యులు స్వామివారిని సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. కైసిక ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో కైసిక ద్వాదశి ఆస్థానం వేడుకగా జరిగింది. బుధవారం వేకువజామున నాలుగున్నర నుండి ఐదున్నర గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర శ్రీనివాసమూర్తి ఆలయ మాడవీధుల్లో భక్తులను కటాక్షించారు. అక్కడక్కడ చిరుజల్లులు కురవడంతో ఘటాటోపం లోపల స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. శాసనసభలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ చింతలపూడి ఎత్తిపోతల పథకం పురోగతిపై అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు మంత్రి నిమ్మల రామానాయుడు. గత tdp ప్రభుత్వ హయాంలోనే చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టుకు అత్యధిక ప్రాధాన్యత chandrababu ఇచ్చారని, గత వైసీపీ పాలనలో చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టును నిర్లక్ష్యం చేయడంతో ప్రాజెక్టు పనులు నిలిచిపోయాయన్నారు. విశాఖ జిల్లా గాజువాక సీతారాం నగర్లో దారుణం చోటు చేసుకుంది. ఇంట్లోకి ప్రవేశించి ఒక మహిళపై ఇద్దరు మహిళలు హత్యాయత్నం ప్రయత్నం చేశారు. ఇక దీనితో సదరు మహిళ భీకరంగా కేకులు వేయడంతో స్థానికులు గుమిగూడారు. దీంతో అప్రమత్తమైన నిందితురాలు స్కూటీపై పరారయ్యారు. ఇంట్లో ఉన్న ఏడాది వయసు గల చిన్నారిని అపహరించేందుకు వారు వచ్చినట్టుగా బాధితురాలు చెప్తోంది. కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించడానికి ఈ నెల పంతొమ్మిదవ తేదీన సీఎం revanth reddy వస్తున్నారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. హన్మకొండ జిల్లా బాలసముద్రం క్యాంపు కార్యాలయంలో ప్రజాకవి కాళోజీ వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాళోజీ నారాయణరావును యువత స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు ప్రజలకు ఇచ్చిన ఏ హామీ అమలు చేయలేదని వైసీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ విమర్శించారు. వైసీపీ హయాంలో కార్పొరేషన్లో శాంక్షన్ అయిన పనుల వద్ద శంకుస్థాపన చేస్తూ కూటమి నేతలు కాలక్షేపం చేస్తున్నారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆరు నెలల కాలంలో చేసిందేమీ లేదంటూ మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా రాఘవాపూర్లో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. ఈ ప్రమాదంలో ఏకంగా పదకొండు వేగన్లు పట్టాలు తప్పి చెల్లాచెదురుగా పడిపోయాయి. రాఘవాపూర్ కన్నల గేటు మధ్య జరిగిన ఈ ఘటనలో మూడు రైల్వే లైన్లు ధ్వంసం కావడమే కాకుండా రైలు పట్టాలు, కరెంటు స్తంభాలు కూడా దెబ్బతిన్నాయి. ఈ ప్రమాదంపై వెంటనే అప్రమత్తమైన అధికారులు దామగుండం, మంచిర్యాల రైల్వే స్టేషన్లలో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లను నిలిపివేశారు. రైలు ఇంజన్ వైపు ఉన్న ఎనిమిది వ్యాగన్లను అధికారులు దామగుండానికి తరలించారు.